విజయనగరం పట్టణంలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు బీసీ సమరభేరి పేరుతో ధర్మ ధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు BSP రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు విజయనగరం కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా Bahujan Samaj party zone one incharge Somu Rambabu మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి బీసీలకు కులగణన ప్రకారంగా యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించలేనటువంటి పరిస్థితి ఉందని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆమోదం తెలిపి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు రాజకీయ పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా రిజర్వేషన్లకు బీసీలకు కల్పించాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు బీసీ సమరభేరి పేరుతో ఈ యొక్క ధర్నా కార్యక్రమాలని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఏర్పాటు చేయాలనేటువంటి BSP రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మరి ఈరోజు విజయనగరం కలెక్టరేట్ ముందు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నా పేరు Somu Rambabu, Bahujan Samaj party zone one ఇన్ఛార్జిని. మిత్రులారా, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీలకు కులగణన ప్రకారంగా యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి పరిస్థితి ఉంది. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆమోదం తెలిపి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లు రాజకీయ పరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా రిజర్వేషన్లు బీసీలకు కల్పించాలని డిమాండ్ చేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మిత్రులారా, మన యొక్క బీసీల కోసం మన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ తన కేంద్ర మంత్రి పదవికి, న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసినప్పుడు కూడా ఈ యొక్క బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి విషయాన్ని ఆ రాజీనామా లేఖలో పొందుపరచడం జరిగింది. ఎందుకంటే ఇది ఈనాటిది కాదు, స్వతంత్రం ముందు నుండి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఈ యొక్క రిజర్వేషన్లు అమలు చేయాలనేటువంటి డిమాండు మరి బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే కళ్ళకనేటువంటి కలలివి. దీన్ని నిజం చేయడానికి మాన్యవరి శ్రీ కాన్షీరామ్ గారు బహుజన పితామహులు, ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్లమెంట్లో పార్లమెంటు ముందు కూడా పద్నాలుగు రోజులు నిరాహార దీక్షలు చేసి ఈ యొక్క డిమాండ్ని అమలు చేయాలనేటువంటి కోరడం జరిగింది. మరి ఆ తర్వాత మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో మరి మండల కమిషను సిఫార్సులను అమలు చేయాలని అప్పటి ప్రధానమంత్రి విపి సింగ్ని కోరడం జరిగింది. మరి విపి సింగ్ గారు ఈ యొక్క డిమాండ్లను, బహుజన సమాజ్ పార్టీ డిమాండ్లు తలవంగి ఈ యొక్క బీసీలకి మండల కమిషన్ అమలు చేయాలనేటువంటి ఉద్దేశాన్ని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ మండల కమిషన్ కూడా ఈ ఈ రోజుకి సక్రమంగా అమలు జరిగే పరిస్థితి లేదు. మరి ఇవాళ కులగణన ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా బీహార్ రాష్ట్రంలో జరిగింది. మరి బీహార్ ప్రభుత్వం ఇవాళ కులగణన చేసి బీసీలు ఎంతమంది ఉన్నారనేటువంటి ప్రకటించి వాళ్ళందరినీ కూడా రిజర్వేషన్లు ఇవ్వడానికి ముందుకొచ్చింది.
పట్టుకున్నా పట్టుకున్నా.
మరి అలాగే AndhraPradeshలో కూడా ఈ విషయాన్ని గుర్తు చేసుకొని యాభై రెండు శాతం ఉండేటువంటి బీసీలకి ఇక్కడ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ఇవాళ నిర్వహించడం జరిగింది.